హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్ది కాదు, ఒక వారం దినాలు ఏం జరిగింది అనేది మాట్లాడదాం. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయి అనేసి మనం సండే అనాలిసిస్ అయితే చేస్తాం కదా, దాంట్లో అయితే మాట్లాడతాం. ఎవరినో కొత్తగా వస్తాను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. అసలు Brahmamudi సీరియల్ని మనకి ఇప్పుడు వరకు జరిగింది అంటే 3 రోజులు జరిగింది తప్ప దాదాపు ఒక 4 వారాల నుంచి 3 రోజులు అయితే జరిగింది. ప్రతి ఒక్క సీరియల్లో సెకండ్ జనరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మామగారు సీరియల్లో స్టార్ట్ అయిపోయింది, పలకే బంగారం అయినా స్టార్ట్ అయిపోయింది, అలాగే మన చిన్ని సీరియల్ కూడా సెకండ్ జనరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వీటిని అన్నింటినీ సెకండ్ జనరేషన్ ఉంది, Brahmamudi కూడా సెకండ్ జనరేషన్ ఉందే ఛాన్సెస్ ఉందా లేదా అనేది కూడా మనము రేపు అప్కమింగ్ ఎపిసోడ్స్లో మాట్లాడుకుందాం. రేపు స్పెషల్ వీడియో అయితే వస్తుంది కదా, దాంట్లో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము 3 వారాల నుంచి కానీ చూసుకున్నట్టయితే 3 వారాల నుంచి అసలు సీరియల్ అనేది రాజు కావ్యకి ప్రపోజ్ చేయాలి, ఇదొక్క సీన్ మాత్రమే అక్కడ మనకు కనపడతా ఉంది. ఆ సీన్ కోసం అనేసి చాలా స్టోరీని అయితే ఇంప్లిమెంట్ చేద్దాం అనేసి వాళ్ళైతే ట్రై చేశారు. కానీ మొత్తానికైతే అసలు అది జరగనే లేదు. జరగకపోయేసరికి ఇంకా యామిని అయితే పెళ్ళికి అయితే ప్లాన్ చేసేసింది. పెళ్ళి జరుగుతుందా లేదా అనేది మనం మాట్లాడదాం. ఇప్పుడైతే మంచి ఛాన్స్ ఒకటి వచ్చింది. ఎందుకంటే ఎక్కడైతే నల్లమల ఫారెస్ట్లో వాళ్ళు పోయినారు కదా, అక్కడ అదేవిధంగా వాళ్ళకి ప్రాబ్లం అయితే వచ్చింది కదా. ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? శ్రీశైలం పోయేటప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్ జరిగి అడవిలో పడిపోయారు వాళ్ళు. అడవిలో పడిపోయినప్పుడు రాజు గతం మర్చిపోయాడు. అక్కడే అడవిలోనే కొంచెము బాగా డెవలప్ చేసి స్టోరీని డెవలప్ చేసి అక్కడే రాజు గతం గుర్తొచ్చేసి, అక్కడ రాజు గతం గుర్తొచ్చిన తర్వాత మ్యారేజ్ ఎపిసోడ్లో యామినికి ట్విస్ట్ ఇచ్చి, అలాగే ఇప్పుడు ఎలాగో యామిని తప్పు చేసింది కదా, ఎలాగో యామిని తప్పు చేసింది కాబట్టి ఆ రౌడీలను ఆధారంగా చేసుకొని యామినిని అరెస్ట్ చేసింటే ఆడికి యామిని క్యారెక్టర్ క్లోజ్ చేసి మళ్ళీ యథావిధిగా Brahmamudi జరిగితే బాగుండేదని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే అక్కడ ల్యాగ్ చేసి ఒక రిసార్ట్ ఎపిసోడ్ చేసినారు. రిసార్ట్ ఎపిసోడ్ వల్ల ఏమీ లాభం లేదు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో ఏదో ప్రయత్నాలు అయితే చేశారు, ఆ ప్రయత్నాల వల్ల లాభం లేకుండా పోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రిసార్ట్ ఎపిసోడ్ పెట్టారు, ఆ రిసార్ట్ ఎపిసోడ్ వల్లనూ ప్రాబ్లం లేకుండా పోయింది. ఈ విధంగా మొత్తం ప్రాబ్లం లేకుండా అయితే పోయింది. మనం పెళ్లి ఎపిసోడ్ గురించి కంప్లీట్గా అయితే రేపు మాట్లాడుకుందాం. మళ్ళీ అలాగే రాహుల్ది, కళ్యాణ్ది, అప్పుది అది కార్యం కూడా జరిగిపోయింది. ఎందుకంటే వాళ్ళ సెకండ్ జనరేషన్కి ఏమైనా ప్లాన్ చేస్తూ ఉంటారు అనేది మనకు ముందునే హింట్ ఇస్తూ ఉంటారు అని నాకు అనిపిస్తుంది. రేపు అంతా మాట్లాడుకుందాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much. Love you all. Bye bye. వారం దినాలు ఏమీ జరగలేదు అసలు, ఏమైనా మాట్లాడదాం అన్నా కానీ. Thank you so much.